దేవాలయాల అభివృద్ధికి ధర్మకర్తల చొరవ తీసుకోవాలని పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ యొక్క నూతన పాలకవర్గ చైర్మన్గా జల్లూరి వీర్రాజు ప్రమాణ స్వీకారం చేయగా, సభ్యులుగా పాసిల చినవెంకటరమణ, ఎర్రమిల్లి సత్యరమణమ్మ, తమ్మన రమాదేవి, మట్టే ప్రదీప్, పసుపులేటి సత్యవేణి, పసుపులేటి ఉమ, పూసపాటి శ్రీనివాస్, లంకా వరలక్ష్మిలు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారాన్ని చేశారు. దేవస్థానం ఈవో జగదీశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ సభలో పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, DCCB chairman Tummala Ramaswamy, market committee chairman Nune Ramarao Chowdary, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రాజా సూరిబాబురాజు, తూతిక రాజు, రండి సత్యనారాయణ, కొరుపూరి రాజు, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ తాళబత్తుల సాయి, కొరుపూరి రాజు, గెద్దం పెదకాపు, కటారి శ్రీనివాస్, పొలమరిశెట్టి సత్యబాబు, ఒబిలిశెట్టి గణేష్, తమనార లక్ష్మణ్ దివాకర్, కొప్పిశెట్టి నాగబాబు, యాళ్ల వీరబాబు, అత్తం వీరభద్రరావు, సలికి శ్రీనివాస్, బేదంపూడి సత్యబాబు, నందిక లోవరాజు, కర్రి నారాయణమూర్తి మరియు పెద్ద సంఖ్యలో కూటమి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు, భక్తులు పాల్గొన్నారు.
దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడిన మీ పేరు చదువుకోండి. అను నేను ఖచ్చితముగా, నమ్మకముగా, నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధించబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పని చేయగలవాడనని దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను. నేను 1987 సంవత్సరం ఆంధ్రప్రదేశ్ హిందూ దేవాలయ ధర్మాదాయ సంస్థ చట్టంలో పొందుపరిచిన సూత్రములను, వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించున్నాను. ఆ కింద రాస్తే చదువుతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురం పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ దేవస్థానానికి సోదరులు జల్లూరు బుచ్చయ్య గారి కుమారుడు జల్లూరు వీర్రాజు గారు ఈరోజు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతూ ఉంది ఆలయ ధర్మకర్తగా. అలాగే వీరితో పాటు మరో 9 మంది మెంబర్లుగా, డైరెక్టర్లుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీంట్లో కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి మన గడిచిన ఎన్నికల్లో పోటీ చేసి మరి అత్యంత భారీ మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ ఆలయ ధర్మకర్తలుగా 10 మంది ఉంటే 10 మంది సభ్యుల్లో ముగ్గురు జనసేన పార్టీ నుండి, 7 సభ్యులు తెలుగుదేశం పార్టీ నుండి, బీజేపీ నుంచి ఒకరు మెంబర్గా చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవ పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నటువంటి రాజా సూరిబాబు రాజు గారికి, పెద్దలు గౌరవనీయులు ప్రముఖ పారిశ్రామికవేత్త మట్టే శ్రీనివాస్ గారికి, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు పొలమరిశెట్టి సత్యబాబు గారు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు రంది సత్యనారాయణ గారికి, మార్కెట్ కమిటీ చైర్పర్సన్ నూనె రామారావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరి పెద్దలు గౌరవ శాసనసభ్యులు గారు గౌరవ రాజా సూరిబాబురాజు గారు కానీ మేమందరం కూర్చొని ఈ పట్టణంలో ఉన్నటువంటి కమిటీల ఏర్పాటు కోసం మాట్లాడుకున్నప్పుడు శివాలయం కానీ మన మహారాణి సత్రం చైర్మన్ కానీ జనసేనకి ఇవ్వమని కోరడం జరిగింది. తర్వాత వచ్చే పీరియడ్లో వాటి కోసం ఆలోచన చేద్దాం, మేము వేరే వారికి మాట ఇవ్వడం జరిగిందని చెప్పడం మీద మేము జనసేన పార్టీకి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ తీసుకోవడం జరిగింది. ఏదేమైనా రాష్ట్రం అంతా కూటమి ప్రభుత్వం నడుస్తున్నప్పటికీ పెద్దాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వేరు, జనసేన పార్టీ వేరు, బీజేపీ పార్టీ వేరు కాదన్నట్టుగానే ముగ్గురు ఒకే మాట మీద నడిచేటువంటి నియోజకవర్గం పెద్దాపురం నియోజకవర్గం. గౌరవ శాసనసభ్యులు మేము చిన్నవాళ్ళైనప్పటికీ మా మాట వారు తీసేది కాదు. వారు ఏం చెప్పినా వారి మాట మేము తీసేయకుండా ఈ పెద్దాపురం నియోజకవర్గంలో అందరూ కలిసిమెలిసి పనిచేస్తా ఉన్నాం.
బాబు గారు, రాజు గారు, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ, వీర్రాజు గారు, చైర్మన్ వీర్రాజు గారికి, బోర్డు మెంబర్స్కి, పార్టీ ప్రెసిడెంట్కి అందరికీ నమస్కారం తెలియజేస్తాను. చాలా సంతోషం. ఈరోజు ఇంత వైభవంగా ఈ ప్రమాణ స్వీకారం జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేము కార్యక్రమం చేస్తుంటే మా కార్యకర్తలు వస్తున్నారు, ఈరోజు ప్రజలు కూడా వచ్చారు. మేము అనేక మంచి కార్యక్రమాలు చేస్తున్నాం. ఆ మంచి కార్యక్రమాల్లో ప్రజలు కూడా ఇన్వాల్వ్ కావాలి. ప్రజలు ఇన్వాల్వ్ అయితేనే మాకు ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. అంచేత ఈరోజు ప్రజలందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యారు, చాలా సంతోషంగా భావిస్తాం. మరి వీర్రాజు గారికి చైర్మన్ బాధ్యత అప్పచెప్పాం. మరి బాబు గారు మరి మాకు జనసేన కావాలన్నారు, ఇచ్చాం. మరి కమిటీ కూడా మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా వేసాం. అందరూ కూడా మంచి వ్యక్తులు వేసాం. వీర్రాజు గారు కూడా మరి ఆ కుటుంబం నుంచి వచ్చారు కనుక కొంచెం భావాలు ఉన్నాయి కనుక, నాన్నగారు ఉన్నాయి కనుక ఈయన కూడా ఉంటాయి, ఈయన కూడా బాగా చేస్తారని చెప్పి అనుకున్నాను. అందుకే ముందే పట్టిన 10 లక్షలతోటి మరి కార్యక్రమం చేపట్టాలని చెప్పి అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా భావిస్తాను. తీసుకుంటే మన పెద్దాపురం పూర్వం రాజుల కుటుంబం ఉంది. మన రాజు కుటుంబం ఎన్నో గుళ్ళు కట్టించారు. నేను ఎక్కడికి వెళ్ళినా గుళ్ళోకి వెళ్తే మీ పెద్దాపురం కట్టించారు అని చెప్తున్నారు. అక్కడ రాజుగారు కట్టించారని చెప్తారు. అదే ఇదే కాదు, బయట చెప్తున్నాను, మన పెద్దాపురం గుళ్ళే కాదు బయట గుళ్ళు కూడా మీరు రాజుగారు కట్టించారని చెప్తాను. నేను మొన్న పుట్ట నరసింహస్వామికి వెళ్ళాను. ఇక్కడ అక్కడ వెళ్తే పుట్ట ఏడుతుంది గుడి మళ్ళీ రాజుగారే నిర్మాణం చేశారని చెప్పారు. కానీ ఎక్కడికి వెళ్తే అక్కడికే చేత మనం కూడా నా వారసత్వాన్ని నిలబెట్టాలంటే మనం కూడా గుళ్ళు భావం అని ఉండాలి. చేత ఇప్పుడు పెద్దాపురంలో అనేక భక్తులు ముందుకు వచ్చి అనేక గుళ్ళు నిర్మాణం చేస్తున్నారు, చాలా సంతోషంగా భావిస్తాను. అలాగే మరిడమ్మ మనకు తెలుసు, మరిడమ్మ గుడి ఉంది. మరిడమ్మ గుడి కూడా పూర్తిగా డెవలప్ చేసాం. మొన్న రాజుగారు కూడా ఎదురుంటే పందిరి పందిరి కూడా వేసారు. ఈ గుడి కూడా డెవలప్ చేశారు, కళ్యాణ మండపం కట్టారు, బాగా చేశారు. అలాగా ఏదో మన ఈశ్వరుడు గుడి ఉంది. ఈశ్వరుడు గుడిలో రోజు ప్రతి బ్రహ్మాండంగా పూజలు జరుగుతున్నాయి. ఇంత భక్తి భావంతో పూజ కాదు.
అది మన పెద్దాపురానికి అభివృద్ధికి మూల కారణం. మనకి ఇక్కడ పూజలు జరగడం వలన మనకి ప్రజలందరూ సుఖశాంతితో ఉంటారు, ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. మన నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈయన ఎక్కడో 14 వచ్చారు. 14 నుంచి కూడా ఒక 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా పనిచేసాం. మనం మన లాస్ట్ 5 సంవత్సరాలు కూడా ఏం చేయలేకపోయాం. మళ్ళీ వచ్చే సంవత్సరం అయింది, సంవత్సరంలో కూడా మరి డెవలప్మెంట్ స్టార్ట్ చేసి వేల లక్షలు సంవత్సరంలో లక్ష పెట్టాం. సంవత్సరంలో 3 నెలలు అయింది. 3 నెలలు కూడా 200 మళ్ళీ ఒక 50 70 కోట్లు 50 కోట్లు మళ్ళీ తెచ్చాం. అంటే మనం డబ్బులు తెచ్చి పని చేయడం కావాలి, పని చేసి అందులో ముఖ్యంగా ఇప్పుడు ఈ టర్మ్లో మొన్న టర్మ్ అయితే అనేక కార్యక్రమాలు చేసాం. మరి ఈ టర్మ్ వచ్చేటప్పటికి ఒక ఓల్డేజ్ హోమ్ కట్టాలని చెప్పి ఒక మీటింగ్ పెడితే పెద్దల చేత అందరూ కూడా పెద్దాపురం కానీ ఈ ప్రాంతం కానీ నాకు స్నేహితులు కానీ అందరూ వచ్చి ఒక్క రోజు 3 కోట్లు ఇచ్చారు. ఒక్క రోజు 3 కోట్లు ఇచ్చారు ఓల్డేజ్ హోమ్. మన ఖర్చు ఎంత అవుతుందంటే 5 కోట్లు అవుతుంది. కానీ వాళ్ళు ఇంకో కోటి ఇస్తానికి రెడీగా ఉన్నారు. ఇంకో కోటి ఇప్పుడు మా అందరూ నాయకులు కానీ కానీ పెద్దలందరూ ఇస్తారు. అయిపోతుంది, 5 కోట్లు అయిపోతుంది. అది రేపు సోమవారం స్టార్ట్ చేస్తాం, పని మొదలు పెడతాం. శంకుస్థాపన విజయదశమి పెట్టు, దాని అందరూ కూడా సహకరించవలసింది కోరుతాం. అది ఎందుకంటే ఓల్డేజ్ హోమ్ ఎందుకు కడతాం అనుకుంటాం, పేదవాళ్ళకి కడతాం. ఏదో అమెరికా ఉన్న వాళ్ళు పిల్లల్ని ఇక్కడ చదివిస్తే ఆ పిల్లలు తల్లిదండ్రులు ఇక్కడ పెట్టి డబ్బిచ్చి కార్యక్రమం మేము చెయ్యం. ఎవరైతే పేదోళ్ళు ఉన్నాడో పేదోళ్ళకి మేము ఇక్కడ ఓల్డేజ్ హోమ్ చేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం, కట్టుకోండి. అలాగే ఒక ఇక్కడ కంచిపీఠం తీసుకొస్తాం. ఒక కంచిపీఠం వస్తే మంచిది. ఇక్కడ మంచి వేదాలు గేదాలు అన్నీ కూడా ఉంటాయి కనుక మన కంచిస్వామి గారు మనకు పీఠం ఇస్తే దాన్ని స్కూల్ కింద మార్చి ఇక్కడ 3 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు మొన్న మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దాంతో మొన్న హ్యాండ్ ఓవర్ చేసుకుని తొందరలో కూడా అది కూడా మనం. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మనకి 100 పడకల హాస్పిటల్ కావాలి, నువ్వన్నీ రెడీ చేసుకో, సైట్ కావాలి మనకి, సైట్ చూసుకుని ఇస్తానని చెప్పి నేను మొన్న రాజుగారు నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి గోవాతో చెప్పి ముగ్గురు కలిసి వేళ ఒక సైట్ 2 ఎకరాల సైటు మనం ఫారెస్ట్ సైట్ ఉంటే ఫారెస్ట్ సైటు తీసుకోవడం జరిగింది. అది కూడా రేపు ఎల్లుండి హ్యాండ్ ఓవర్ చేసాం. ఇక్కడ ఆ ఫారెస్ట్కి ల్యాండ్ ఇవ్వాలంటే ఒక 5 ఎకరాలు బయట ఇచ్చాను. దాన్ని నగరవనంలో ఇచ్చాను. మళ్ళీ నగరవనం మన పెద్దాపురం నగరవనంలో ఒక 5 ఎకరాలు దానికి ఆశ్రయం. అంటే ఇది జరుగుతుంది, మనకి అది జరుగుతుంది, రెండు జరుగుతుంది. అలాగే మనకి సత్రం ఉంది, మన రాణిగారి సత్రం. ఆ రాణిగారి సత్రంలో భూములు ఉన్నాయి మనకి. అవి ఉపయోగించుకోవాలని ఆలోచించుకొని ఒక 6 ఎకరాల్లో కళ్యాణ మండపం, పెద్ద కళ్యాణ మండపం కట్టాలనుకున్నాం. మన పెద్దాపురానికి 5 ఎకరాల కళ్యాణ మండపం పెద్దాపురంలో 6 ఎకరాల్లో కళ్యాణ మండపం కట్టడానికి ప్లాన్ చేసుకున్నాం, వర్క్ జరుగుతుంది.
అవి పెద్ద కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే సామర్లకోట మొన్న బస్సు సత్రం ఉంది. ఆ సత్రం ఏం చేయట్లేదు, అసలు భోజనం పెట్టడం ఏం చేయట్లేదు. నేను మొన్న డిపార్ట్మెంట్ మాట్లాడాను, కలెక్టర్ గారు మాట్లాడి నేను ఏదో చెయ్యాలని చేయకపోతే ఎలాగంటే నెక్స్ట్ రోజు వేసి ప్లాన్ చేసుకుని చేసుకోవాలి. నేను అక్కడ 40 రూములు కడుతున్నాను. వెనక్కి వెళ్ళి రోడ్డు ఇరుగైపోయింది, రైల్వే స్టేషను, బస్ స్టాండ్ అంతా ఉంది. దాని చేత ఒక 20 అడుగులు వెనక్కి పోయి మనం అక్కడ 40 షాపులు కట్టి దాని ఆదాయం తెచ్చి అక్కడ భోజనం పెట్టడానికి కానీ కార్యక్రమాలు చేయడానికి కానీ వెనక్కి వెళ్దామని ఎందుకు ఆలోచించి బయట వెనక్కి వెళ్తాం. అదొక మంచి కార్యక్రమం. అలాగే మరిడం చెరువు ఉంది, అది కూడా కోటి రూపాయలు వచ్చింది రాజుగారు. అది కూడా వారం రోజుల్లో మంచి పని కూడా మొదలెడతారు, అది కూడా జరుగుతుంది. అలాగే.
జల్లూరు వీరాజు అని నేను కూటమి సభ్యులు సహకారంతో నాకు ఈ చైర్మన్ పదవి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు. ఈ నమ్మకాన్ని మా మీద పెట్టినందుకు నేను కృషి చేసి అన్ని బాగా చేస్తాను. నేను బాగా కృషి చేస్తాను, నేను మా కమిటీ సభ్యులు అందరూ కూడా.